నడిపించింది. 9 నెలలేనా సంవత్సరం నడిపించాము? 9 నెలలు సుదీర్ఘంగా 9 నెలలు అక్కడ నడిపించాం. ప్రతి నెల దగ్గర దగ్గర 12,000 రూపాయలు వెచ్చేయించు అక్కడ నడిపించేవాడు. మహా అయితే మీరు ఇంతమంది వచ్చారా, ఎంతమంది వేస్తే ఎక్కువ మందిలా కనిపించేవారు. అది చిన్న చర్చ అయినా, అది చిన్నదే అయినప్పటికీ కూడా ఎలాంటి ప్రాబ్లం వచ్చేదంటే ఆరాధన జరుగుతుంటే పోలీసులు వచ్చేవారు. పోలీసులు వచ్చి పైకి వచ్చేసి మీరు సౌండ్లు పెట్టకండి అనేసి అనేవారు. చాలా బాధపడ్డాం. ఇదేంటి ప్రభా, అన్ని డబ్బులు వెచ్చేయించి మరి మేము ఆరాధన చేసుకుంటే మాకు వినిపించినప్పుడు కూడా సౌండ్ పెట్టుకుంటే బయట వాళ్ళకి ఎవరికి అబ్జెక్షన్ అయిపోతుంది ఏంటి ప్రభా అనేసి బాధపడిన రోజులు. మళ్ళీ ఉపవాసం ఉండి మళ్ళీ ప్రార్థన చేస్తే దేవుడు మనకి ఇంత చక్కని ఆ మందిరాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మన సౌండ్ మనకి వినిపించినట్లే పెట్టుకుంటాం, ఎవరితో అబ్జెక్షన్ లేదు. కాబట్టి చక్కగా ఆరాధన చేసుకోవడానికి అక్కడైతే ఒక 20 మంది 30 మంది వచ్చారంటే ఇరికిరికిగా కూర్చునే వాళ్ళు. ఇక్కడ దగ్గర దగ్గర 100 మంది వచ్చినా సరే చక్కగా సరిపోయేంత ప్లేసు దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు ఇచ్చాడు ఇంత ప్లేస్ అంటే ఆత్మతో నింపబడాలని. దేవునికి స్తోత్రం. మరి ఆత్మలతో నింపబడాలి కాబట్టి మనం ఏం చేయాలి? ఉపవాసముతో ప్రార్థన చేయాలి. ఒకసారి ఆలోచన చేయండి. ఇంటి దగ్గర ఆరాధన చేసిన వారు మా ఇల్లు తెలియని వారు చాలామంది ఉంటారు ఇక్కడ కదా. అక్కడ ఆరాధన చేసిన వాళ్ళు అక్కడ తెలియని వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా. అక్కడ ఇక్కడ అన్ని దిక్కులా తెలిసిన వారు కూడా మీరు అందరూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం అని నేను అనుకుంటున్నాను. అనుకుంటున్నారా మీరు? అంతేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఒక ఎక్కువ నిమిషాలు తీసుకోను, ఒక 5 లేక 10 నిమిషాలు తీసుకొని తర్వాత మన కుటుంబంలో అనగా మన సంఘంలో ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయికి వాళ్ళ అన్నప్రాసన చేయాలి. కాబట్టి ఆ అబ్బాయి విషయంలో తర్వాత అన్నప్రాసన చేసి మనం ముగించేస్తాం. దేవునికి స్తోత్రం. మరి ఏరే అందరూ వచ్చి అన్నప్రాసన చేసిన వాళ్ళు అందరూ వచ్చారు, మరి వెనక్కి ఎక్కడికి వెళ్ళిపోయారా? దేవుడు మందిరం చూడాలి. ఇంకొక మాట చెప్తాను, ఆసక్తి గలవారిని దేవుడు చూస్తాడు. ఎవరిని చూస్తాడు? ఏ శక్తిని? ఏ శక్తిని? ఆ శక్తిని. ఏ శక్తిని? ప్రభు శక్తిని చూసేవారిని దేవుడు చూస్తాడు. నువ్వు ఆ శక్తిని చూడకుండా వచ్చావనుకో, ఏ శక్తిని పొందుకోకుండా ఇక్కడి నుంచి వెళ్తాం. కాబట్టి ఆ శక్తి కలవారిగా మనం ఆయన మందిరంలో ఉండాలి.
ఆ ప్రభు శక్తిని మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు సన్నిధికి ఎప్పుడు వచ్చినా సరే, ప్రభువా ఆ శక్తిని నాకు ఇవ్వండి ప్రభువా అని ప్రార్థన చేసుకుని వచ్చినప్పుడు ఆ పరలోకపు శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు తెలుసా? అన్ని విజయాన్ని పొందుకోవడానికి. దేవునికి స్తోత్ర. రండి, మరి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసు ప్రభు వారు కొండ మీద సుదీర్ఘమైన ప్రసంగము చేస్తున్న మాటల్లో 8వ మాట నిన్న నా హృదయంలో ఎంతో మాట్లాడుతున్న మాట. 8వ వచనం, 5వ అధ్యాయము 8వ వచనం, మత్తయి సువార్త మరి 5వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకో.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు.
వారు దేవుని చూచెదరు.
దేవునికి స్తోత్ర. హృదయ శుద్ధి. ఈరోజు మనం బట్టలు శుద్ధి చేసుకోవడానికి చాలా చాలా డిటర్జెంట్ పౌడర్లు ఉన్నాయి కదండి. లిక్విడ్స్ వచ్చాయి, పౌడర్లు వచ్చాయి, సబ్బులు వచ్చాయి, రకరకాలమైనవి వచ్చాయి. మన పాత్రలు శుభ్రం చేసుకోవడానికి విమ్ సోపులు, రకరకాలమైన ఇంకేమిటి రకరకాల సోపులు వచ్చేసాయి. ఒక్కొక్కసారి ఇసుకతో కూడా శుభ్రం చేస్తుంటాం. సముద్రంకి వెళ్ళినప్పుడు చాలాసార్లు గుర్తొస్తుంది, అరే సముద్రం ఇసుక కొద్ది తీసుకుని వస్తే పాత్ర శుభ్రంగా మెరుస్తాయి అనేసి తీసుకుని వచ్చిన రోజులు గుర్తున్నాయా? గుర్తున్నాయా లేవా? సముద్ర ఇసుక తెచ్చుకున్నారు ఎప్పుడైనా తోమడానికి పాత్రలు? తోవారు. ఎందుకు? పాత్రలు మెలమెల మెరాలని, లేకపోతే వస్త్రాలు మెరాలని, లేకపోతే ఇల్లుని ప్రతిరోజు మనం శుభ్రం చేస్తాం, ఎందుకు శుభ్రంగా ఉండాలని. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు మనందరితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే హృదయ శుద్ధి గలవారుని దేవుడు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరి హృదయాన్ని ఏ విధంగా శుద్ధం చేసుకోవాలి, పరిశుభ్రంగా చేసుకోవాలి? ఇందాక సేవకులు చెప్పే మాటలో ఈ మాట నాకు కన్క్లూజ్ అనుకో, దేవుడే మాట్లాడుతున్నాడు అనిపించింది. హృదయము ఎప్పుడు శుద్ధం చేసుకుంటాం? దేవుని చూస్తే శుభ్రం చేసుకుంటాం. దేవుని చూసామనుకో మనం మెర్రల్లో కనిపిస్తుంటామట. మన అతిక్రమలు కనిపిస్తే, మన పాపములు కనిపిస్తే, మన దోషాలు కనిపిస్తే, మనలో ఉన్న ప్రతీది కనిపిస్తుంది. మనకి చిక్కుబడలేనివన్నీ కూడా ప్రభువుని చూడగానే కనిపిస్తాయి. మరి ఈ హృదయం అనేది శుభ్రంగా ఉండాలి. అందుకే అంటాడు భక్తుడు, హృదయము ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడెవడు? ఈ హృదయం అనేది ఘోరమైన వ్యాధి కలదట. ఈ హృదయాన్ని శుభ్రం చేసుకోమంటున్నాడు దేవుడు. హృదయాన్ని దేవుడు చూసే దేవుడు అని చెప్తున్నాడు. నువ్వు ఇచ్చే కానుకలు దేవుడు చూడ్డు, నువ్వు చేసే పని దేవుడు చూడగాని నీ హృదయముతో ప్రభువా నా హృదయముతో నిన్నే స్తుతిస్తున్నాను, నా హృదయముతో, ఇందాక సేవకులు చెప్తున్నారు, ప్రభువా నా నోటి ద్వారాగా స్తుతులు నీ దగ్గరికి రావాలి, నా నోటి ద్వారాగా నిన్ను ఘనపరచాలి.
ఈరోజు సంవత్సరం సంవత్సరం నడుస్తున్నాయి కానీ ప్రార్థన చేయమంటే సరిగ్గా ప్రార్థన చేయలేకపోతున్నాం మనం కదండి. ఇంకెప్పుడు నుంచి ఇంకా ఏబిసిడీల దగ్గరే ఉంటున్నాం. ఏంటి ఏబిసిడీల దగ్గరే ఉంటున్నాం, ఇంకా జడ్డు వరకు రావట్లేదు ఎవరును. ప్రార్థన చేయాలంటే పాస్టర్ గారు మీరు చేశాను, పాస్టర్ గారు మీరు చేశాను. నేర్చుకోవాలా దేవుని మందిరంలో పాటలు పాడడం నేర్చుకోవాలి, దేవుని స్తుతించడం నేర్చుకోవాలి, ప్రార్థన చేయడం నేర్చుకోవాలా. పెళ్ళి అయిన తర్వాత తోడపడం వచ్చిందా, వంట వండడం వచ్చిందా? మాదిరి గారు చక్కగా మాదిరి గారు వండుతారు. వస్తే మీకు పెళ్ళి అయిన వెంటనే వండి వచ్చిందా? లేదా నీకు పెళ్ళి అయిన వెంటనే వంట వచ్చిందా? రాలేదు. ఏం చేశారు? నేర్చుకున్నారు. ఎక్కడ నేర్చుకున్నారు? ఒకసారి ఉప్పు ఎక్కువ అయి ఉండొచ్చు, ఒకసారి కారం ఎక్కువ అయి ఉండొచ్చు, ఒకసారి పులుపు ఎక్కువ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఏం చేస్తున్నారు? ఇవాళ పులుపు ఎక్కువైందా, రేపు తగ్గిద్దాం. ఇవాళ ఉప్పు ఎక్కువైపోయిందా, రేపు తగ్గిద్దాం. ప్రతిరోజు నేర్చుకునే ఉంటున్నారు. ఇప్పుడు ఏమి కాకుండా గరిటె తిప్పేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలిగిన. ఎంత బాగా రుచిగా వండుతారో మీరు అందరూ. అలాగ అనపోతే రేపు పొద్దున్న మళ్ళీ మీ ఇంటికి వస్తున్నారు భోజనం పెట్టరు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఎంత బాగా వండుతారు నిజంగానే. ఫస్ట్లో వంట రాదు, కానీ ఏం చేస్తున్నారు? అది అలా చేస్తూ చేస్తూ. అలాగే మొదట్లో ప్రార్థన మనకు రాదు, ఏం చేయాలా? నేర్చుకోవాలా ప్రభు పాదాల దగ్గర పట్టుకొని. పాస్టర్ గారు ఎందుకు ప్రార్థన చేయడం నేర్చుకోమంటారంటే, దేవునికి మిమ్మల్ని దగ్గర చెయ్యాలని ఆసక్తి పాస్టర్ గారికి. మీరు ఎప్పుడైతే సేవకుడు సపోర్ట్ లేకుండా మీరు డైరెక్ట్గా ప్రార్థన చేసుకుంటే ఆ పరలోక దీవెనలు మీరు డైరెక్ట్గా పొందుకోగలరు. అప్పుడు సేవకుడు సంతోషపడతాడు. హృదయాన్ని ఎప్పుడు శుద్ధి చేసుకుంటాం? ప్రభువుని చూసినప్పుడు. ప్రభువుని చూసినప్పుడు మనం హృదయాన్ని శుద్ధిపరచుకుంటాం. ప్రభువు మన దగ్గర కనిపించాడు అనుకో, వెంటనే మనలో ఉన్న చీకటి వెళ్ళిపోతుంది. ఇంకో మాట చెప్తాను చూడండి, కీర్తనకారులో 14 అధ్యాయం 2వ వచనంలో ఒకసారి మా చదువుకుని వెళ్దాం. కీర్తనలు 14:22 వచనాన్ని చదువుకుని వెళ్దాం.
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని
వివేకము కలిగి ఆ దేవుని వెతుకువారు కలరేరము అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలిస్తున్నాడు.
యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలి.
ఏం చేస్తున్నాడు దేవుడు? పరిశీలిస్తున్నాడు ఆకాశం నుంచి. నువ్వు హృదయాన్ని శుద్ధం చేసుకుంటావా, నన్ను చూస్తావా, నన్ను వెంబడిస్తావా అని పరలోకం నుంచి దేవుడు చూస్తున్నాడు. ఆకాశం నుంచి చూస్తున్నాడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఇలా భూమి మీద ఆయన కాలు పెట్టి ఇలా చూస్తున్నాడు.
నన్ను వెతుకువారు కలలేమో అని, నీ హృదయాన్ని శుద్ధం చేసుకుంటావేమో అని, నీ హృదయాన్ని బాగు చేసుకుంటావేమో, ఆయన నన్ను చూస్తున్నారా, నన్ను చూస్తున్నారా అని ఆయన పరలోకం నుంచి చూస్తున్నాడు, ఆకాశం నుంచి చూస్తున్నాడు నరులను. ఇదే మాట ఇంకో అదే కీర్తనలో మాట్లాడుతుంటాడు. అదే మాట 53లో 2లో కూడా వివేకము కలిగి రెండుసార్లు ప్రస్తావిస్తాడండి ఈ మాట. ఎందుకు చాలా రెండుసార్లు ప్రస్తావిస్తున్నాడు? చాలామంది వివేకము లేక జీవిస్తుంటారు. ఏం లేక? వివేకమైన. చాలామంది అన్నీ కాలిపోయిన తర్వాత దేవుడి జ్ఞాపకం వస్తుంది, అన్నీ పోయిన తర్వాత కదండి. ఏనాయనా ఎలా చేసావంటే నాకు తెలియక చేశానండి, వివేకం లేక. ఆయన అంటున్నాడు, వివేకం కావాలంటే ఆయన దగ్గరికి వెళ్తే వివేకం ఇస్తానంటున్నాడు. ఇంకా మాటలు అంటాడు, కలరేమో అని, దేవుడు వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన ఆకాశం నుంచి యెహోవా నరులను పరిశీలిస్తున్నాడు. ఎంత సురక్షితంగా పరీక్షిస్తున్నాడు అంటే, నువ్వు ఎక్కడున్నావో, ఏ డ్రెస్ వేసుకున్నావో, ఏ యొక్క బట్టలు వేసుకున్నావో ఆయన పరిశీలించి చూస్తున్నాడు. మనకేమో కనిపించవు, కానీ ఆయనకు అన్నీ కనిపిస్తాయి. ఎందుకు దేవుడు చూస్తున్నాడంటే నీ హృదయాన్ని నువ్వు శుద్ధి చేసుకుంటావేమో అని, ఆయన చూస్తావేమో అని. ఆయన చూస్తే చాలు మన బ్రతుకు మారిపోతుంది నిజంగానే. అప్పటి వరకు అధికారి నీ దగ్గర లేడు. అధికారి దగ్గరికి రాబోదికి నువ్వేం చేస్తావు? అప్పటి వరకు వేరే వేరే భాష ఉండొచ్చు. అధికారి దగ్గరికి వెళ్ళబోదికి సార్, అయ్యా, అప్పటి వరకు మన నోట్లోంచి ఏరా, ఇదిరా, అదిరా అని అంటాం. అధికారి దగ్గరికి వెళ్ళబోదికి సార్, ఎక్కడ లేని మర్యాద తన్నుకొచ్చేస్తుంది, ముందుకు వచ్చేస్తుంది. అదే పరలోకపు తండ్రి దగ్గరికి వెళ్ళబోదికి ఇంకెంత మర్యాద వచ్చేస్తుంది, క్రమశిక్షణ మన దగ్గరికి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం కలను గాక. మర్యాద వచ్చేస్తుంది, మాట తీరు మారిపోద్ది, ప్రవర్తన మారిపోద్ది, ఆయన స్వరూపంలోకి మార్చబడిపోతాం. అప్పుడు ఆయన ఏంటంటే, నా ప్రియకుమారుడు నా స్వరూపంలోకి మార్చబడ్డాడు, నావన్నీ ఆయనవి అనిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఇచ్చేస్తాడట. ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఆ పరలోక మహిమను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలిగిన. ఇంకో మాట చెప్తాను చూడండి. అబ్రహాంకు లేక లేక కుమారుడు పుట్టాడు. ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు పుట్టిన తర్వాత పరిస్థితి ఎలాగైపోయిందంటే, దేవుణ్ణి ఆరాధన చేయకుండా కుమారుడితో ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఏం చేస్తున్నాడు? మనం అడుగుతాం, ప్రభువా నాకు ఇది అది ఇది ఇది అది కావాలంటాం.
నువ్వు అడిగిన దానికి దేవుడు ఆమేనని ఇచ్చిన తర్వాత ఏం చేస్తావు? దేవుని కొద్ది దూరం చేసి దాని మీద ఎక్కువ మక్కువ చూపిస్తాం కదా. దేవుడిని విడిచిపెట్టి దాని మీద ఎక్కువ మక్కువ చూపిస్తాం. పిల్లలు లేరు అనేసేపు పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, పిల్లలు కావాలని అబ్రాము విజ్ఞాపన చేశాడు. తన భార్య శారా విజ్ఞాపన చేసింది. వెంటనే దేవుడు తనకి కుమారుని ఇచ్చాడు. ఈరోజు మనము కూడా విజ్ఞాపన చేస్తున్నాం కదండి, ప్రభువా నాకు ఇది కావాలి అది కావాలని. అడుగుడి ఇవ్వబడనని చెప్తున్నాడు. అయితే ఇచ్చిన తర్వాత ఆయన దూరం పెడుతున్నాం. ఇచ్చిన వాటి మీద తృప్తి పడిపోయి దేవునికి సమయాన్ని ఇవ్వకుండా ఎవరికి ఇస్తున్న సమయం? ఏదైతే దేవుడిచ్చాడో దానికి సమయాన్ని ఇస్తున్నాం. ఈ అబ్రాహాము కూడా ఏం చేశాడు? అప్పుడు వరకు దేవుణ్ణి ఆరాధించేవాడు, అప్పుడు వరకు దేవుణ్ణి మహిమపరిచేవాడు. వెంటనే తన కుమారుడు లేక లేక 100వ సంవత్సరంలో పుట్టిన కుమారుతో ఆడుకుంటున్నాడు. దేవుని స్తుతించడం మానేశాడు, దేవుని ఆరాధించడం మానేశాడు. జాబు లేనంతసేపు ప్రభా జాబు ఈ ప్రభా, జాబు ఈ ప్రభా అంటే జాబ్ ఇస్తాడు. జాబ్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం? పాస్టర్ గారు ఊరుకోవట్లేదు, పాస్టర్ గారు అక్కడ వెళ్ళకపోతే ఊరుకోవట్లేదు, నేను బిజీ పాస్టర్ గారు. ఫోన్ చేసామని, పాస్టర్ గారు బిజీ పాస్టర్ గారు, నాకు ఖాళీ లేదు పాస్టర్ గారు. ఏంటి దేవుడు దీవిస్తే నీకు బిజీయా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే బిజీయా? దేవుడు ఉన్నతంగా నిన్ను ఆశీర్వదిస్తే నీకు బిజీయా? ఈ యొక్క అబ్రాహాము కూడా ఏం చేశాడు? బిజీ. అందుకే అక్కడ అబ్రాహామును దేవుడు పిలుస్తాడు. చూడండి, ఆదికాండం 22వ అధ్యాయంలో చాలా చక్కగా మాట్లాడతాడు. అక్కడ ఆ పిలుపులో ఉన్న ఆ మాధుర్యం వేరండి. అప్పటి వరకు అబ్రాహాముతో నేను చక్కగా అబ్రాము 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 అని పిలిచిన దేవుడు ఒకేసారి భయంకరమైన బిగ్గరమైన స్వరముతో ఆయన పిలుస్తున్నాడు. చూడండి, ఆదికాండము 22వ అధ్యాయంలో 1వ వచనం నుంచి మనం చదువుకుని వెళ్దాం.
ఆ సంగతులు జరిగిన తరువాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధిస్తున్నాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు పరిశోధిస్తున్నాడు. అబ్రహాముకు అప్పటికి సంతానం ఇచ్చేసాడు, ఆశీర్వాదం ఇచ్చేసాడు. అప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదం ఇచ్చేసాడు. ఏ ఆశీర్వాదం కొరకు నువ్వైతే నువ్వు ప్రార్థన చేసావో, ఏ దీవెన కోసం అయితే నువ్వు ప్రార్థన చేసావో దేవుడు నీకు అనుగ్రహించేశాడు. అయితే ఇప్పుడు దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. పరిశోధన కాలంలో నువ్వు ఉన్నావు. ఏమని పరీక్షిస్తున్నాడు చూడండి.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా,
ఎట్లనగా ఆయన, చూడండి అక్కడ పిలిపే పిలుపు వేరైపోయింది. ఆయన అంటున్నాడు అబ్రామా అని బిగ్గరగా కేకేస్తున్నాడు.
అప్పటి వరకు పిలుపు ఎలా ఉండేదంటే అబ్రహమా నా ప్రియకుమారుడా అన్న పిలుపుకి ఇప్పుడు ఎలా పిలిపోయింది? అందుకు ఆయన అబ్రహమా. రెండు పిలుపులో వేరేగా ఉంది. అర్థం చేసుకుందాం, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఒక పిలుపు ప్రేమతో పిలిచింది ఉంది, అదే పేరుతో పిలిచిన పిలుపు గర్దించి పిలిచిన పిలుపులా ఉంది. మన పిల్లలు కూడా పిలుస్తాం కదా ఒకసారి, వాడు తప్పు చేశాడు అనుకోండి, ఏ శ్యాము అని పిలుస్తారు. అదే ఇంకొకసారి శ్యాము ఇది చేశాము కదా. రెండు పేరేటే పిలుస్తున్నాం, పిలుపు వేరు, ఆ సమయం వేరు, ఆ పరిస్థితి వేరు. పిలిచే పిలుపు ఇక్కడ పిలిచే పిలుపు ఎలా ఉందంటే అబ్రాహాముని దేవుడు పిలుస్తున్నాడు, అబ్రాహమా అని పిలుస్తున్నాడు. పిలుస్తున్న తర్వాత వెంటనే సరెండర్ అయిపోతున్నాడు అబ్రాహాము. చూడండి,
అతడు చిత్తము ప్రభువా నేను.
అతడు చిత్తము ప్రభువా, ఆయనకు అర్థమైపోయింది. ఎవరికి? అబ్రాహాముకి. దేవుడి పిలుపులో ఏదో తేడా ఉంది కదండి. మనకి కూడా ఒకసారి అర్థమైపోతుంది. అబ్రాహాము ప్రేమతో పిలిచినప్పుడు ఒకలా ఉంటుంది, మన పిల్లల్ని గట్టిగా పిలిచేవనుకో ఆడికి అర్థమైపోతుంది, ఏదో నేను తప్పు చేశానే, ఏదో నా తల్లికి ఇష్టం లేని చేశానే, ఏదో నా తండ్రికి ఇష్టం లేదు చేశానే. అప్పటి వరకు ప్రేమతో పిలిచినవాడు ఇప్పుడు ఏంటి ఇలా పిలుస్తున్నారు, పిలుపులో మారిపోయింది, వెంటనే అర్థమైపోయింది. ఇక్కడ అబ్రహాం కూడా అర్థమైపోయింది, ఏంటి ఏంటి నా తండ్రి ఈ విధంగా పిలుస్తున్నాడేటి అని వెంటనే సరెండర్ అయిపోయి అందుకు అబ్రహాం అంటున్నాడు, చిత్తము ప్రభువా. చదవండి.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని
అప్పుడు ఆయన నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి,
మొరియా దేశమునకు వెళ్ళి
ఎవరిని ప్రేమిస్తున్నాడట అబ్రాము?
ఇస్సాకుని.
అంతకుముందు ఎవరిని ప్రేమించేవాడు?
దేవుని.
దేవుడు అన్నాడు, నువ్వు ప్రేమిస్తున్నావు కదా ఇస్సాకుని, నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు కదా. ఈరోజు మనము కూడా మన పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తాం, ప్రేమించాలి. మొదట ప్రేమ తండ్రికి, యేసయ్యకి, రెండోది ప్రేమ మన బిడ్డలకి. దేవుడికి ఎప్పుడైతే నీ ప్రేమను చూపిస్తావో ఆ ప్రేమ ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అది నీకు, నీ పిల్లలకి, నీ తరతరములకి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. అందుకే అబ్రాహాముకు అన్నాడు, అబ్రాహాము నువ్వు జనములకు తండ్రి అవుతావు అని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆయన పిలుపులో వేరేగా ఉంది. ఆ కిందకి వెళ్ళిపోదాం చూడండి, 14వ వచనాన్ని 13వ వచనం నుంచి మనం చదువుకోవాలి. అక్కడ పిలుపు వేరేగా ఉంది. వెంటనే ఆ పిలుపుకు బట్టి, అయ్యా నువ్వు ఒక్కగానే ఒక ప్రేమిస్తున్నా నీ కుమారుడు ఉన్నాడు కదా, నేను చూపిస్తున్న ప్రాంతానికి వెళ్ళి తన్ని బలిగా ఇచ్చేయి, బలిగా ఇచ్చే అంటాడు.
దేవుడు నరబల కోడేవాడు కాడు. దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు. కాబట్టి ఆయన ప్రేమిస్తున్నాడు మనల్ని అందరినీ. ఆ కిందకి వచనాలు అన్నీ రాబోదికి అక్కడ చూపి చెప్తున్నాడు. దేవుడితో మాట్లాడుతూ, అయ్యా నేను తప్పు చేశానయ్యా, నీకంట ఎక్కువగా నా కుమారుని ప్రేమించాను, అయితే నువ్వు ఇచ్చిన బహుమానం నీకే సమర్పిస్తున్నానని వెంటనే కట్టెలు రెడీ చేసి అన్నీ చేసి బలి ఇవ్వడానికి సిద్ధమైపోయాడు అబ్రామ్. చూడండి 13వ వచనం, 12వ వచనం చదువుకుని వెళ్దాం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము,
10వ వచనం నుంచి. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనక యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని.
తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అని పిలిచెను.
చూడండి, ఇక్కడ పిలుపు వేరేగా ఉంది. అబ్రహమా అబ్రహమా. అక్కడ ఒకసారి అబ్రహమా అని పిలిచాడు, ఇక్కడ అబ్రహమా అబ్రహమా. ఇక్కడ పిలుపు వేరేగా ఉంది. ఎందుకు? దేవుని ప్రేమించాడు, దేవుని కోపము తెలుసుకున్నాడు. నేను దేవుని కంటే ఎక్కువగా ఈ లోకాన్ని ప్రేమిస్తున్నానని తెలుసుకున్నాడు. వెంటనే అక్కడ చదువుతున్నాడు చూడండి, చదువు వెళ్ళిపోదాం.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన
ఆమా చదవండి.
ఆ చిన్నవాని మీద
ఆ చిన్నవాని మీద చెయ్యవేయకుము, అతను ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుతుంది.
ఏమీ చేయకుము, ఒక్కడే ఉన్న మనకు నీవు దేవునికి భయపడువాడవని వలన నాకు
దేవునికి స్తోత్ర. హృదయం శుద్ధి చేసుకోవాలంటే దేవుడికి భయపడితే హృదయం సిద్ధమైపోద్ది. అందుకే ఇందాక మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 8వ వచనంలో చెప్తాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. వాళ్ళు ఏం చదువుతారట? దేవుని కుమారులు అవుతారు. దేవునికి స్తోత్ర.
దేవుని చూచెదరు.
దేవుని చూస్తారు. ఈరోజు నువ్వు దేవుని చూడాలి. ఇక్కడ అబ్రహాము దేవుని చూస్తున్నాడు. తనకు ఒక్కగా ఉన్న కుమారుని దేవుడికి ఇవ్వడానికి వెనకం చేయలేదు. అందుకే దేవుడు అక్కడ ఆఖరిగా మాట్లాడుతున్నాడు. చూడండి, చదువుకుని వెళ్దాం.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో
పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న
కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టు కనబడెను.
పొట్టేలు వెనుక తట్టు అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. దేవునికి స్తోత్ర. ఎలా ఉందట ఆ పొట్టేలు?
కొమ్ములు తగులుకొని ఉన్న
కొమ్ములు తగులుకొని వెనక తట్టు తిరిగి ఉంది. వెనక తట్టు, అప్పటి వరకు పొదిలో నుండి వెనక తట్టు ఉందన్నమాట. ఈ యొక్క అబ్రహాం కనిపించలేదు. వెనకతల ఏం కనిపిస్తుంది? గొర్రెకి ఏముంటుంది వెనకతల?
ఆ తోక కనిపిస్తుంది ఇలా ఇలా అలా, బాడీ ఏం కనిపించట్లేదు. అప్పుడు అబ్రహాంకు దేవుడు చూసే కన్నులు అబ్రహాంకి కనిపించాయి. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఆ పొదలో ఉన్న ఆ పొట్టేలను తీసుకుని వచ్చి నీ కుమారుడికి బదులుగా నాకు అర్పించు. నువ్వు నన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఈరోజు మనము మన హృదయం శుద్ధి చేసుకోవాలంటే, మనం దేవుని కుమారులుగా పిలువబడాలంటే ఆయన్ని చూస్తే మనలో ఉన్న ప్రతి మాలిన్యము కూడా శుద్ధీకరింపబడాలి. దేవుని మందిరంలోకి వస్తున్నామంటే, ప్రభువా ఈరోజు నిన్నే చూస్తున్నాను, నీ మాటలే గైకొంటున్నానని ఎప్పుడైతే మనం ఆయన వైపు చూస్తున్నామో వెంటనే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి సమర్థుడిగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా.